ఈరోజు ఏమైనా స్పెషలా?
స్పెషలే. ఈరోజు ఎగ్ కర్రీ చేసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ కర్రీ చేసుకుందాం. రోటీలోకి కానీ, చపాతీకి కానీ, అన్నంలోకి కానీ, లంచ్ లంచ్లో కానీ, డిన్నర్లో కానీ పనికి వస్తుంది. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు గుడ్లు ఉంటే సరిపోయిద్ది. మనం మూడు గుడ్లు తీసుకుంటున్నాను నేనైతే. ఎగ్ కర్రీ చేసుకుందాము. ఇట్లా మూడు గుడ్లు పగలగొట్టి బీట్ చేసేయండి. మీకు ఎంత ఎంతగా క్వాంటిటీ కావాలనో అంత చేసుకోండి మీరు. కొంచెం ఉప్పు వేద్దాం దీనికి, ఎంత ఎంత కావాలో అంత వేసుకుందాం ఉప్పు. కొంచెం కారం, కొంచెం కారం, కొంచెం పసుపు
పసుపు.
చిటికెడు వేసి ఇది మంచిగా బీట్ చేయండి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ బీట్ చేసి మంచిగా పక్కకు పెట్టుకోండి. ఇది మంచిగా ఉప్పు కారం పసుపు అంతా మంచిగా కలిసిపోవాలి. ఇంట్లో మంచిగా కలిసి మంచిగా ఎంత మంచిగా బీట్ చేస్తే అంత మంచిగా పొంగుతాయి అన్నమాట ఇవి ఆమ్లెట్స్. ఇది పక్కకు బీట్ చేసి పక్కకు పెడతాం. గుంత పొంగనాలు అది ఇది ఉంటుంది కదా కడాయి, అది తీసుకోండి. ఇది పెట్టండి పొయ్యి మీద. పొయ్యి మీద పెట్టి కాగినాక దీని లోపల నూనె వేసి ఇవన్నీ అందులో వేద్దాం. ఇట్లా చేయండి ఒకసారి, బాగుంటుంది. ఎగ్ బీట్ చేసినాం కదా, ఇది పక్కకు పెట్టేసి దీని లోపల అంతా ఒక్కొక్క స్పూన్ నూనె పోస్తాం. ఇట్లా పోసుకొని సిమ్ పెట్టుకుందాం. ఇది కాగినాక సిమ్ చేద్దాం. ఇదంతా మంచిగా కలిసిపోయింది, అల్లం ఎల్లిగడ్డ ఉప్పు కారం అంతా కలిసిపోయింది కదా. ఎగ్ కర్రీ ఇట్లా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా పోసుకుందాం ఇట్లా
ఓ మంచిగా వేడి.
కొంచెం కొంచెం పోయండి, పొంగుతుంది మళ్ళీ, పొంగి అంత ఇదవుతుంది. రెండు మూడు గుడ్లకి ఇది మంచి సరిపోయింది. ఇది మొత్తం మూత పెడదాం, మంచిగా పొంగుతుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇద్దాము. ఇదండి ఎంత మంచిగా అయింది చూడండి.
ఓహో
ఇవన్నీ తిప్పేసుకుందాం ఇట్లా చాకుతో తిప్పుదాం.
ఓ super, nice, spongy spongy.
ఉట్టినే వస్తుంది. ఇట్లా తిప్పేసుకుందాం అన్నీ.
సిమ్ చేసుకోండి, లేకుంటే మాడుతుంది. తిప్పేసినాం కదా, చిన్న పొయ్యి మీద పంపించేద్దాం. మనం ఉల్లిగడ్డ ఫ్రై చేసుకునే వరకు అప్పటి వరకు అవుతాయి అన్నమాట. ఇవి ఇటు పక్కకు పెట్టేస్తే అది
ఓకే. ఓకే. హ్మ్.
అవి అవుతున్నాయి. ఇట్లా సైడ్లు సైడ్లు తిప్పాలి, ఇట్లా ఇట్లా అవుతాయి అన్నీ. తర్వాత నూనె పోసుకుందాం కొంచెం, ఒక రెండు స్పూన్లంత నూనె తగినంత పోసుకున్నాక కొంచెం ఆవాలు జీలకర్ర వేద్దాం. కొంచెం ఆవాలు జీలకర్ర. ఇది గుడ్లు ఉన్నాయి కదా, ఆమ్లెట్ ఇటు తిప్పుకోవాలి మనం సైడ్లో. సైడ్ కూడా మన ఇవి కూడా అవుతాయి, ఈ రైట్ రౌండ్ కూడా అవుతాయి, సైడ్లో అన్నీ తిప్పుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఫ్రై అయ్యే వరకు ఇది కూడా ఫ్రై ఫ్రై అవుతుంది మంచిగా. చూడండి ఎంత మంచిగా అయింది, ఏదండి ఫ్రై అయిపోతుంది ఇట్లా అప్పటి వరకు అవుతుంది. ఇవి చిట్పట్లు ఆడినాయి కదా, ఈ ఉల్లిగడ్డలు వేద్దాం. ఒక మంచి రెండు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకోండి. ఉల్లిగడ్డలు తీసుకొని కొంచెం ఉప్పు వేయండి, ఇట్లా తగినంత ఉప్పు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నా. కొంచెం ఇట్లా కొంచెం దూరంగా వేయించుకోవాలి, మరీ అంత గోల్డ్ కలర్ కాదు, కొంచెం దూర పడ్డాక ఫ్రై చేసుకోండి. దూర పడేదాకా, ఎర్ర పడేదాకా కొంచెం గోల్డ్ కలర్ ఇలా పెట్టినాం కదా, మంచిగా అవుతుంది అనమాట. అప్పటి వరకు లోపల కూడా ఉడుకుతుంది అనమాట మంచిగా.
హ్మ్.
సిమ్లో పెట్టి తిప్పుకొని చూస్తుండాలి మనం. ఇవి ఇట్లా ఇది చూడండి ఎంత మంచిగా అయింది. ఇది ఇది కూడా ఎంత మంచిగా అయింది. ఇట్లా సైడ్లో రైట్ రౌండ్ తిప్పుకోవాలి. ఇది వేగింది కదా, వేగినాక కొంచెం కరివేపాకు
హ్మ్.
కరివేపాకు వేసినాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. మంచి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఇది. కొంచెం పసుపు, కొంచెం పసుపు ఒక స్పూన్ అంత పసుపు వేసి కలపాలి మంచిగా. వేగినాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. కొంచెం హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అంతలోపు ఉల్లిగడ్డలు కూడా ఇది అవుతాయి.
సిమ్ పెట్టుకొని ఇవి చూద్దాం, ఇవి ఎట్లయినాయి. అయిపోయినాయి ఇవి కూడా. తిప్పుదాం ఇట్లా మంచిగా మగ్గినాయి కదా. కొంచెం ధనియాల పొడి వేద్దాం, కొంచెం ఒక స్పూన్ అంత ధనియాల పొడి, కొంచెం కొంచెం కారం, ఒక స్పూన్ అంత కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసినాం కదా. నెక్స్ట్ కొంచెము చికెన్ మసాలా, ఒక స్పూన్ అంత చికెన్ మసాలా కలపాలి ఇక బాగా. ఇది చికెన్ మసాలా వేసుకో వేసినాక ఈ గుడ్లు అనేది అయిపోయినాయి, గుడ్లు అయిపోయినాయి చూడండి, మంచిగా అయినాయి గుడ్లు. ఇందులో వేసేద్దాం ఇవన్నీ. ఇదండి ఇందులో వేసి కలిపేసుకొని మంచిగా తినొచ్చు. ఈజీ అండి ఇట్లా చేసుకోవడం, చాలా ఈజీ. ఇదండి ఇవన్నీ మంచిగా ఎంత ఫ్రై అయినాయి చూడండి రౌండ్గా. మనం ఎంత మంచిగా ఎంతమంది అయినా ఒక ఇద్దరు ఇద్దరికి మస్తు అయిపోతుంది కూర ఇది. ఇదండి ఇలా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది టేస్ట్. ఇదండి ఎగ్ కర్రీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం మగ్గి మగ్గినాక మూత పెట్టి కొంచెం సేపు మగ్గినాక కొత్తిమీర వేసి దింపేయడం, ఇంకా అయిపోయింది. చపాతీకి కానీ అన్నంలాగా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇట్లా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత మంచి ఎగ్ ఎట్లా ఎంత ఎట్లుందో. ఇది మనం ఇట్లా పలగొట్టేస్తే అది ఎటు కుదరదు అనమాట. ఇట్లా ఉంటే మంచిగా పిల్లలు కూడా మంచిగా గుడ్డు గుడ్డు అని మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. అయిపోయింది, మూత పెడదాం జెర్సీ. ఏదండి చూద్దాము.
ఓ
కొంచెం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనియాలి మంచిగా. చూడండి ఎంత మంచిగా అయింది, బిల్లలు బిల్లలు గుడ్డు గుడ్డు, పిల్లలు ఎంత బాగా తింటారు ఇష్టంగా. అట్లా పలగొట్టేసినామంటే పిల్లలకు తిన్నట్టుండదు, ఏం లేదు. లేకుంటే ఉడకబెట్టని ఇవ్వాలి, ఉడకబెట్టింది తినకుంటే ఇట్లా చేసి ఇవ్వాలి. ఇట్లా మనం పెద్దలకు కానీ ఎవరికైనా కూడా చపాతీతోటి కానీ మంచిగా తినొచ్చు ఎంత బాగా. కొత్తిమీర వేసేద్దాం ఇక.
కొత్తిమీర వేసి తిని వేడి వేడి అన్నంలో మా డిన్నర్ అయితే ఇదే అండి ఈరోజు. ఇదండి కొత్తిమీర అయితే అయిపోయింది రెడీ. మంచిగా ఎక్కువ కావాలి కర్రీ అంటే మీరు ఉల్లిగడ్డలు వేసుకోండి, మంచిగా ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. చేసి ఇట్లా చేసుకోండి. గుడ్లు ఉంటే చాలే, మనకి ఏం కూరగాయలు లేనప్పుడు మంచిగా ఇట్లా చేసుకోవచ్చు ఎగ్ కర్రీతో, ఎగ్ ఆమ్లెట్
రెడీ.
రెడీ అండి. ఎగ్ కర్రీ అయితే రెడీ. ఇదండి మాకు వేడివేడి అన్నము ఎగ్ కర్రీ అండి ఈరోజు మాది.
ఓకే.
ఇగో ఇగో ఇప్పుడు ఇది చూడండి ఎంత మంచిగా అయిందో. బా చూస్తుంటేనే నోరు ఊరిలు అనిపిస్తున్నాయి నోట్ల నుంచి, ఎంత మంచిగా. ఎగ్ కర్రీ ఎగ్ కర్రీ అయితే ఇక్కడ రెడీ.
రెడీయా? ఓకే.
ఇది చూడండి ఎంత బాగా వచ్చింది. మంచిగా ఇట్లా తినొచ్చు, ఎంత బాగా ఉల్లిగడ్డ ఇది కలుపుకొని గుడ్డు అంచుకు పెట్టుకొని తినొచ్చు మంచిగా.
గుంట పొంగనాలు ఎగ్ కర్రీ
<laughs> గుంట పొంగనాలతోటి ఎగ్ కర్రీ
సూపర్.
సూపర్ ఉంటుంది. బా
ఎట్లా ఉంది టేస్టీ?
అబ్బా అదిరిపోయింది, అదురు
అదిరిపోయింది. ఎగ్ ఓహో,
సూపర్.
మీరు కూడా చేసుకొని తినండి.
ఆహా, మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా చేసుకొని కామెంట్ పెట్టండి. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.